Welcome to Guntur property information YouTube channel. గుంటూరు జిల్లాలో Chowdavaram ఊరికి దగ్గరలో రెండు వందల గజాలలో వెస్ట్ ఫేసింగ్ కలిగిన టూ బీహెచ్కే IndependentHouse అమ్మకానికి ఉన్నది. ఇంటి యొక్క నిర్మాణ కొలతలు ముప్పై మూడు ఇంటూ యాభై ఐదు, రెండు వందల గజాలలో టూ బీహెచ్కే IndependentHouse ఉందండి. ఇంటి ధర అరవై ఐదు లక్షలు చెప్తున్నారు, స్మాల్ నెగోషియబుల్ ఉందండి. బిల్డింగ్ రెండు సంవత్సరాలైంది కట్టి. ఏపీసీఆర్డిఏ అప్రూవ్డ్ వెంచర్ అండి. జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది. అలాగే బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. ఇంటి పరిసర ప్రాంతాలలో అపార్ట్మెంట్లు, విల్లాలు ఉన్నాయండి. అలాగే వాటర్ సదుపాయం, కరెంటు సదుపాయం ఉన్నది. నేషనల్ హైవే నుండి అర కిలోమీటర్ దూరం, కొత్తగా రాబోతున్న ఔటర్ రింగ్ రోడ్ నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఈ ఇంటికి దగ్గరలో ఆర్వీఆర్జేసీ ఇంజనీరింగ్ కాలేజ్, అలాగే కాటూరి మెడికల్ వైద్యశాల, గుంటూరు ఇంజనీరింగ్ కాలేజ్, కల్లం హర్నాథ్ రెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గరలో ఉన్నాయండి. స్కూల్స్కు, హాస్పిటల్స్కు అతి చేరువలో ఉంటుంది ఈ ఇల్లు. ఈ ఏరియాలో ఎక్కువగా డాక్టర్స్, స్టూడెంట్స్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారండి. ఇలాంటి మంచి ఇల్లు కోసం చూస్తున్నారా? ఇంకెందుకు ఆలస్యం, వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి.